ప్రైవేట్ డాక్టర్లు కనీసం సంవత్సరానికి ఒక నెలైనా ప్రభుత్వ ఆసుపత్రుల్లో సేవలు అందించాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి విజ్ఞప్తి చేశారు.
నేను ఈ వేదిక మీద నుంచి రాష్ట్రంలో చదువుకున్న డాక్టర్లందరికీ నేను ఒక విజ్ఞప్తి చేస్తున్నాను. సంవత్సరంలో ఒక్క నెల అయినా ప్రభుత్వ ఆసుపత్రులలో పనిచేయండి. 11 నెలలు మీరు మీకు నచ్చిన ప్లేస్లో మీకు నచ్చిన జీతం తీసుకొని మీకు నచ్చిన లైఫ్ను మీరు లీడ్ చేయండి. సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద సంవత్సరంలో ఒక్క నెల ఎక్కడైనా మీకు ఏదో ఒక హాస్పిటల్లో ఒక నెల రోజులు డాక్టర్లు సమయం కేటాయించి పేదలకు వైద్యం చేస్తే డెఫినెట్గా you will get that pleasure.
ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందించాలన్న ఉద్దేశంతో ఈ పిలుపు ఇచ్చినట్టు తెలిపారు. సామాన్య ప్రజలకు మెరుగైన ఆరోగ్య సేవలు అందించడంలో ప్రైవేట్ డాక్టర్లు కూడా భాగస్వాములై ప్రభుత్వ రంగానికి సహకరించాలని కోరారు. రేవంత్ రెడ్డి వ్యాఖ్యలు ఆరోగ్య వ్యవస్థలో సమన్వయానికి మార్గం వేస్తాయని అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి.